పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ యొక్క వరి చెరకు పరిశోధనా స్థానం నుండి అనేక సంవత్సరాల తర్వాత ఒక కొత్త షుగర్ కేన్ వెరైటీ రిలీజ్ చేయబడింది. ఈ షుగర్ కేన్ వెరైటీతో పాటు రెగ్యులర్గా మన పరిశోధనా స్థానం నుండి వరి విత్తనాలు, వరి కొత్త రకాలు అనేది విడుదల చేయడం జరుగుతుంది. ఈ అంశాలతో పాటు మన వ్యవసాయ విశ్వవిద్యాలయం, ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం రైతు ముంగిట్లో శాస్త్రవేత్తలు అనే కార్యక్రమంతో పాటు ప్రతి గ్రామానికి నాణ్యమైన గ్రామ గ్రామాన నాణ్యమైన విత్తనం అనే కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ మూడు అంశాల గురించి మన మీడియా ద్వారా రైతులకి అదేవిధంగా ప్రతి ఒక్కరికి తెలియజేయాలనే ఉద్దేశం కొద్దీ ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
వీడియో తీస్తావా?
ముందుగా చెరుకు అదేవిధంగా వరి పరిశోధనా స్థానం నుండి విడుదలైన రకాల్లో 2013 R81 అనే రకము ఈ 2024లో విడుదలైంది. ఈ రకం యొక్క లక్షణాలు చూసుకున్నట్టయితే మధ్యస్థ చెరుకు రకం, అంటే మిడ్లేట్ వెరైటీ అంటాము. తెలంగాణలో సాగునీరు అందుబాటులో ఉన్న అన్ని ప్రాంతాలకు అనుకూలం, ముఖ్యంగా మంచి దిగుబడినిచ్చే రకం, మన ఏరియాకి సూటబుల్ అయ్యే విధంగా మరియు మంచి దిగుబడి ఇచ్చే రకం. ఇది ఒక హెక్టార్కు సుమారుగా 125 టన్నుల వరకు దిగుబడి నమోదు చేయబడింది. అంతేకాక బెల్లం యొక్క మనము దిగుబడి చూసుకున్నట్టయితే రికవరీ అంటాము, ఇది 16.47 టన్నుల వరకు ఉంది ఒక హెక్టార్కి. అంతేకాక అత్యధిక సుక్రోజ్ 19.4% సుక్రోజ్ కలిగి ఉంది. దీని ముఖ్య లక్షణం చూసుకున్నట్టయితే ఎర్రకుళ్ళు అనేది ఒక ప్రధాన సమస్య చెరుకులో. ఎర్రకుళ్ళు తెగులను మరియు కొరడా తెగులు, విప్స్మట్ అంటాం, అది కొరడా తెగులను కూడా తట్టుకుంటుంది, కొంతవరకు తట్టుకుంటుంది. అదేవిధంగా పీక పురుగు, కాండం తొలుచు పురుగు, ఇట్లాంటి పొలుసు పురుగుల్ని అంటే రసం పీల్చే పురుగుల్ని కూడా తట్టుకునే రకం.
అయితే జిల్లాలో నిజామాబాద్ జిల్లా ఒకప్పుడు చెరుకుకి ఘనమైన జిల్లా. అదేవిధంగా బోధన్లో షుగర్ ఫ్యాక్టరీ ఉన్నప్పుడు ఈ ఏరియాలో చెరుకు వేల ఎకరాల్లో వేసేవాళ్ళు. రాను రాను పరిస్థితుల దృష్ట్యా లేబర్ సమస్య వల్ల, అదేవిధంగా ఈ కూలీల కొరతతో పాటు వాటిని హార్వెస్టింగ్ సమస్యల వల్ల చెరుకు తగ్గుతూ వస్తుంది. వరి నీరు అందుబాటులో ఉండడం వల్ల వరి విస్తీర్ణం అనేది పెరుగుతూ ఉంది. కానీ ఒకే పంట మీద ఎప్పుడూ ఆధారపడకుండా, అంతేకాక మన నేలలు చెరుకు సాగుకి అనువైన నేలలు కావడం వల్ల చెరుకు ఎవరైతే గతంలో సాగు చేసేవారో ఈ రకాన్ని, మన దగ్గర ఉన్న రకాన్ని మనము విత్తనం కింద కూడా వేయడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు ఈ యొక్క మన కొత్తగా విడుదలైన చెరుకు రకాన్ని వేసుకొని లబ్ధి పొందాలని కోరుచున్నాం. మనము ఈ ప్రాంతీయ చెరుకు మరియు వరి పరిశోధనా స్థానం నుండి RDR 1200 మరియు RDR అనే రెండు వరి రకాలు విడుదల కాబడినాయి. ఈ రకాల యొక్క ప్రాముఖ్యత చూసుకున్నట్టయితే RDR 11 6 120 నుంచి 125 రోజుల పంటకాలం కలిగి ఉంటుంది వానాకాలంలో. అదేవిధంగా యాసంగిలో చూసుకున్నట్టయితే 120 నుంచి 135 రోజులు. యాసంగిలో చలి వల్ల ఒక వారం 10 రోజులు పంటకాలం పెరిగే అవకాశం ఉంది. అయితే ఈ 1162 రెండు కాలాలకు అనువైనదిగా మరియు మంచి దిగుబడి సుమారుగా 32 నుంచి 34 క్వింటాల దిగుబడి ఇచ్చే అవకాశం ఉంది. మన జిల్లాలో యాసంగిలో 90%, ఈవెన్ ఆ 90% పైననే గంగ కావేరి అనే రకాన్ని సాగు చేస్తున్నారు. అయితే ఈ గంగ కావేరి కొన్ని తెగుళ్ళు కానీ వీటిని కానీ తట్టుకునే సామర్థ్యం లేదు. ఈ 1162 RDR 1162 మన రుద్రూరు పరిశోధన స్థానం నుండి డెవలప్ కాబడిన లేదా విడుదల కాబడిన రకము. ఈ రకము మంచి దిగుబడితో పాటు కొంతవరకు ఈ తెగుళ్ళను అదేవిధంగా పురుగుల్ని తట్టుకునే సామర్థ్యం ఉన్నది. మరియు ముఖ్యంగా చెప్పాలంటే అన్నం నాణ్యత బాగుంది. మనకు ఈ అమైలోజ్ మధ్యస్థంగా ఉంది. ఆకు తెగులు, మెడవీరుపు తెగులు. ఈ మెడవీరుపు తెగులు సాధారణంగా మనకు చివరి దశలో వచ్చినప్పుడు పంటలో కొంత నష్టం జరుగుతుంది. వాటి ప్రత్యామ్నాయంగా దీన్ని వేసుకొని మంచి దిగుబడి పొందాలని రైతులకు గతంలో మనం ప్రతి సీజన్ తెలియజేయడం జరిగింది, గత సీజన్లో కూడా. అయితే రెండు కాలాలకు అనుకూలం కాబట్టి వానాకాలంలో కూడా మనం ఈ వెరైటీని వేసుకున్నట్టయితే మంచి దిగుబడి వచ్చి వీటిలో శాస్త్రవేత్తలు అనేది మే 5న ప్రారంభించి జూన్ 13 వరకు కొనసాగుతుంది. అంటే సుమారుగా మన జిల్లాలో ఇది ఆల్మోస్ట్ ఒక 12 టీములు, అంటే మన పరిశోధనా స్థానము, అదేవిధంగా ఫుడ్ సైన్స్, అదేవిధంగా కేవీకే, అదేవిధంగా పాలిటెక్నిక్. ఇక్కడ 8, తర్వాత కేవీకేలో 2, తర్వాత ఏపీటీలో 1, అంటే మొత్తం ఒక 10 టీములని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. 10, 11 టీములు అనుకుంటే ఎన్ని మనకి 11. ఈ 11 టీములు ఇక్కడ. అదేవిధంగా మాల్ తుమ్మెద కామారెడ్డిది కూడా క్లస్టర్ ఇన్ఛార్జ్గా నేనే వ్యవహరిస్తున్నాను కాబట్టి అక్కడ ఒకటి, మొత్తం కలిసి 12 టీములని ఒక్కొక్క వారము ఒక్కొక్క గ్రామానికి, అంటే 6 వారాలు శాస్త్రవేత్తలు వెళ్తూ ఉన్నారు. ఆ విధంగా 12 × 6 72 గ్రామాల్లో మన శాస్త్రవేత్తలు అనేది రైతుల వద్దకు వెళ్ళి వాళ్ళకి కావాల్సిన విత్తనం మీదనైతేనేమి, పంటల మీదనైతేనేమి ఏ విధమైన సమాచారాన్నైనా తెలియజేయడం జరుగుతుంది.
మూడు జిల్లాలు. రెండు కాదు, మాత్రమే మెదక్ కదా.
ఈ కార్యక్రమం జూన్ 13 వరకు కొనసాగుతుంది. ఇది ఒక ప్రతిష్టాత్మకంగా యూనివర్సిటీ తీసుకొచ్చిన వినూత్నమైన కార్యక్రమం. ఈ కార్యక్రమానికి స్పందన చూసిన తర్వాత కేంద్ర ప్రభుత్వం కూడా కేవీకేల ద్వారా, అంటే దేశంలో ఉన్న అన్ని కేవీకేల ద్వారా 731 కేవీకేల ద్వారా మన ఐసీఆర్ శాస్త్రవేత్తలను, అంటే యూనివర్సిటీలు మరియు ఐసీఆర్ శాస్త్రవేత్తలని కలిపి సంయుక్తంగా మే 29 నుంచి జూన్ 15 వరకు వాళ్ళు కూడా ఒక 15 రోజులు ఈ కార్యక్రమం బాగుందని కేంద్ర ప్రభుత్వం కూడా ఇట్లాంటి కార్యక్రమాన్ని, అవేర్నెస్ ప్రోగ్రామ్ని చేస్తూ ఉన్నారు.
అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టేస్తారు.
కాబట్టి దానితో పాటు ఈ యొక్క విత్తనం మరొక ముఖ్యమైన మరియు గ్రామాన విత్తనోత్పత్తి కార్యక్రమం.
రైతు సొంతంగా తయారు చేసుకోవడం.
ఇవి రైతు తన సొంతగా తన విత్తనాన్ని తయారు చేసుకోగలడు, చేసుకోవాలి కూడా. వీటితో పాటు ఇక్కడ రెండో డేటు సీఎం చేతుల మీదుగా దాన్ని ఇది విడుదల అయిన తర్వాత లేదా వారు ఇచ్చిన తర్వాత ప్రతి జిల్లాలో జిల్లా కలెక్టర్ కానీ, సంబంధిత జిల్లా మంత్రులు కానీ, లేదా గౌరవ ఎమ్మెల్యేలు కానీ, లేదా గౌరవ ఎవరైతే రాజకీయ నాయకులు చేతుల మీదుగా వ్యవసాయ శాఖ ఇప్పించే ప్రయత్నం అనేది చేస్తూ ఉన్నారు. మేము కూడా అందులో పాల్గొంటాం. వ్యవసాయ శాఖ మరియు యూనివర్సిటీ అందులో పాల్గొనడం జరుగుతుంది. ఇది 2వ తారీఖు మన తెలంగాణ ఏర్పాటు అయిన రోజు. ఇక్కడ విత్తన మేళ నోట్ చేసుకోండి. 3వ తారీఖు ఈ యొక్క పరిశోధనా స్థానము మరియు కేవీకే ఆధ్వర్యంలో విత్తన మేళా నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తున్నాం. ఈ విత్తన మేళకు సంబంధించి మన దగ్గర ప్రతి సంవత్సరం ఈ విత్తన మేళ అనేది సాధారణంగా మే 24వ తారీఖు ఈసారి కొద్దిగా ఈ కార్యక్రమాల వల్ల కొంత డిలే అనేది జరిగింది.
కిసాన్ మేళా ఉండేది సార్ ఇదివరకు.
అయితే జూన్ 3వ తారీఖున విత్తన మేళా ఏర్పాటు చేయడానికి సన్నాహాలు చేస్తున్నాం. ఈ విత్తన మేళాలో మన దగ్గర అందుబాటులో ఉన్న విత్తనాలు చూసుకున్నట్టయితే RDR 1162 అనే రకం, ఒక 10 క్వింటాల వరకు అందుబాటులో ఉంది. అదేవిధంగా JGL 27356 అనే సన్న రకం, అది కూడా 38 క్వింటాల వరకు అందుబాటులో ఉంది. అదేవిధంగా JGL 24423 అనే రకం, ఈ విత్తనాలు మన దగ్గర అందుబాటులో ఉన్నాయి. వీటితో పాటు సోయాబీన్ అనే బాసర కదా వెరైటీ, ఎన్ని క్వింటాలు ఉంది?
అవును సార్, అవును సార్. 23 సార్.
23.
అవును సార్.
సో బాసర అంటే మన ఏరియాలో వరి సోయా పంటలే వేస్తూ ఉంటారు కాబట్టి ఈ సోయాబీన్ విత్తనం కూడా మన దగ్గర 23 క్వింటాళ్ళు అందుబాటులో ఉంది. ఇది రైతులు మూడో డేట్ విత్తన మేళాలో తీసుకోవచ్చు. వారు తర్వాత అయినా ముందుగా అయినా వచ్చి తీసుకోవడానికి విత్తనం మన దగ్గర అందుబాటులో ఉంది. ఈ విధంగా ప్రతి సంవత్సరం విత్తన మేళా అనేది యూనివర్సిటీ నిర్వహిస్తూ ఉంది. కాబట్టి ఈ అంశాలు మీతోటి తెలియజేయడానికి మిమ్మల్ని ఇన్వైట్ చేయడం జరిగింది. వచ్చిన మీడియా మిత్రులందరికీ ఇంకొక రకము రుద్రూర్ 1200 RDR Rudrur వరి 1200. ఇది మనకు మధ్యకాలిక రకం, అంటే వానాకాలంకి అనువైన రకం మరియు మధ్యకాలిక రకం, 130 నుంచి 135 రోజుల పంటకాలం కలిగి ఉంటుంది. ఇది సన్న గింజ రకం, అంటే ఆల్మోస్ట్ మనకు బీపీటీ వలె, అంటే సాంబా మసూరి వలె గింజ ఉండి మంచి అన్నం నాణ్యత ఉండి అదేవిధంగా మంచి దిగుబడిని ఇస్తుంది. మనకు బీపీటీ కనుక ఉన్నట్టయితే పురుగులు తెగుళ్ళ బెడద ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ ఏదైనా తెగుళ్ళ వల్ల దిగుబడి తగ్గే అవకాశం ఉంది. కానీ ఈ RDR 1200 కొంతవరకు వాటిని తట్టుకుంటూ అధిక దిగుబడినిచ్చే రకం కాబట్టి ఎకరానికి సుమారు 32 నుంచి 34 క్వింటాల దిగుబడి నమోదు కాబడింది. కావున ఎవరైనా ఒకే రకం లేదంటే ఇలాంటి ప్రైవేట్ రకాలను వేసి ఏమన్నా సమస్యల్లో ఇరుక్కోకుండా వ్యవసాయ విశ్వవిద్యాలయం ద్వారా విడుదలైన మంచి రకాలు, అందుబాటులో ఉన్న రకాలు, అదేవిధంగా మంచి దిగుబడినిచ్చే రకాలని వేసుకోవాలని రైతులకి తెలియజేయడం జరుగుతూ ఉంది. ఇకపోతే దీనిలో ఇంకొక మంచి అంశం ఏంటంటే తక్కువ నూక శాతం ఉంటుంది. సాధారణంగా ఈ సన్నగింజ రకాల్లో నూక శాతం అనేది ఎక్కువ ఉండడం వల్ల రైస్ రికవరీ తక్కువ ఉండి మిల్లర్లు కూడా సమస్యగా భావిస్తూ ఉంటారు. కాబట్టి ఇందులో నూక శాతం అనేది తక్కువ ఉండడం అనేది అడ్వాంటేజ్. అటు రైతు పండించిన రైతుకు ఎక్కువ దిగుబడి వస్తుంది, అదేవిధంగా మిల్లర్ కూడా నూక శాతం తక్కువ ఉండడం వల్ల రికవరీ ఎక్కువ రావడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ RDR 1200 మరియు RDR 1162 Rudrur పరిశోధనా స్థానం నుండి విడుదల కాబడినాయి. అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో కానీ దేశ స్థాయిలో కానీ వెరైటీ రిలీజ్ కమిటీ ద్వారా విడుదలైన రకాలు, విత్తనం అందుబాటులో ఉన్న రకాలు, వీటిని రైతులు వేసుకొని లబ్ధి పొందాలని కోరుచున్నాను. వీటితో పాటు మరొక అంశం మీకు తెలియజేయడానికి నేను ముందుకొచ్చిన మన వ్యవసాయ విశ్వవిద్యాలయం నాణ్యమైన విత్తనం రైతన్నకు నేస్తం అనే కాన్సెప్ట్ తోటి ఈ యొక్క ప్రతి రెవెన్యూ విలేజ్కి, అంటే రాష్ట్రంలోని ఉన్న ప్రతి గ్రామానికి 3 నుంచి 5 మంది రైతులకు వారు వేసే పంటల్లో, మన దగ్గర అయితే వరి కావచ్చు, కామారెడ్డిలో తీసుకుంటే మొక్కజొన్న ఉంటుంది, వరి ఉంటుంది, కొన్ని జిల్లాల్లో పెసర, ఈ విధంగా వారు వేసే పంటల్లో 3 నుంచి 5 మంది రైతులకు ఉచితంగా మన ఈ విత్తనాన్ని నామినల్, సార్ నిన్న జరిగిన సంభాషణ ప్రకారం నామినల్ ఫీ అంటే మరీ ఫ్రీగా ఉచితంగా అంటే కూడా వాల్యూ ఉండదని మినిమం ఒక 50 రూపీస్కి పర్ కిట్ చొప్పున వ్యవసాయ శాఖ ద్వారా ఇప్పించడం జరుగుతుంది. అయితే దీని కాన్సెప్ట్ ఏంటంటే ప్రతి రైతు తన విత్తనం తనే తయారు చేసుకోవచ్చు. యాక్చువల్గా ఈ ఏవైతే హైబ్రిడ్స్ కాకుండా మనకు ఇది వీటిని ఏమంటాము, ఇది సెల్ఫ్ పాలినేటెడ్ క్రాప్స్, తెలుగులో ఏమంటాం మనం?
ఆత్మపరాగ సంపర్కం చేసుకుని.
ఈ self pollinated crop, English word చెప్తున్నాను. ఈ సెల్ఫ్ పాలినేటెడ్ క్రాప్లో విత్తనం అనేది మంచి విత్తనం కనుక తీసుకుంటే 2 నుంచి 3 ఏళ్ళు, ఈవెన్ 3 ఏళ్ళ వరకు కూడా అదే విత్తనాన్ని వాడడానికి అవకాశం ఉంది. ఆ విత్తనాన్ని వాడకుండా రైతులు ఏం చేస్తారు, ప్రతిసారి వచ్చింది మంచి విత్తనం వచ్చినా ఏది వచ్చినా కానీ వాళ్ళు మొత్తం మార్కెట్లో అమ్మేయడం, మళ్ళీ విత్తనం కోసం పరుగులు తీయడం జరుగుతుంది. సో కొన్ని సందర్భాల్లో, అన్ని సందర్భాల్లో అని చెప్పలేం, కొన్ని సందర్భాల్లో రైతులు తెచ్చుకున్న విత్తనం నాణ్యత లేకపోవడం కానీ లేదా కల్తీ విత్తనాల రావడం కానీ జరగడం వల్ల పంట పూర్తిగా పెంచి కల్తీ విత్తనం అయిన తర్వాత అప్పుడు రైతు నష్టపోవడం జరుగుతుంది. ఈ నష్టాన్ని గుర్తించిన మన వ్యవసాయ విశ్వవిద్యాలయం గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా రెండో డేటు ప్రతి గ్రామానికి 3 నుంచి 5 రైతులకు ఈ యొక్క విత్తనాన్ని వ్యవసాయ విశ్వవిద్యాలయం ద్వారా రూపొందించి విడుదల కాబడిన విత్తనాలని రైతులకు ఇవ్వడానికి ప్రణాళిక ఏర్పాటు చేసినారు. మాకున్న సమాచారం మేరకు రెండో డేటు గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ విత్తనాన్ని లాంఛనంగా అందజేయడం ప్రారంభిస్తారు. అదేవిధంగా మన జిల్లాలో చూసుకున్నట్టయితే మనము ఉన్న 33 మండలాల్లో ప్రతి మండలంలోని కొన్ని క్లస్టర్స్కి, అంటే వ్యవసాయ శాఖ వారి సహకారంతో ఏవైతే వాళ్ళు ఇచ్చిన క్లస్టర్స్ ఉన్నాయో ఆ విధంగా మన జిల్లాలో అన్ని మండలాలకి, అన్ని మండలాల్లో ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక 2 వరి విత్తన కిట్స్ అని అంటాం. 2 వరి విత్తన కిట్స్, ఒక గ్రీన్ గ్రామ్, ఒక పెసర కిట్ని ఇవ్వడానికి ఆల్రెడీ సీడ్ని మన దగ్గర నుండి మండల కేంద్రానికి పంపించడం జరిగింది. అంటే ప్రతి గ్రామానికి 3 చొప్పున ఈ జిల్లాలో 880 కిట్స్ వరి విత్తన సంచులు, అదేవిధంగా 440 పెసర విత్తన సంచుల్ని మండల కేంద్రంలో ఉన్న రైతు వేదికలకి చేర్చడం జరిగింది. ఈ విత్తనాల్ని వ్యవసాయ విశ్వవిద్యాలయం ద్వారా చేర్చబడిన విత్తనాల్ని వ్యవసాయ శాఖ వారి మండల అగ్రికల్చర్ ఆఫీసర్స్, అదేవిధంగా ఏఈఓస్ ద్వారా సంబంధిత వాళ్ళు గుర్తించిన ప్రోగ్రెసివ్ ఫార్మర్స్కి ఆ విత్తనాన్ని అందజేయడం జరుగుతుంది. ఆ విత్తనాన్ని తిరిగి రైతు పంట వచ్చిన తర్వాత తిరిగి విత్తనంగానే వాడడానికి ఈ సీజన్ అంతా కూడా వ్యవసాయ శాఖ మరియు శాస్త్రవేత్తలు కూడా వారి పొలాల వద్దకు వెళ్ళి ఏదైనా సమస్య ఉందా, దానిలో ఏమన్నా కలుపు లేదా ఇట్లాంటి ఆ వరి విత్తనం అనుకో, వరి కాకుండా ఇతర ఒక రకం కాకుండా వేరే రకాల ఏమన్నా ఉన్నాయా, ఆఫ్ టైప్స్ అంటాం, బెరుకులు అంటాం తెలుగులో, వాటిని తొలగించి విత్తనాన్ని విత్తనం కింద మలచడానికి కావాల్సిన కార్యాచరణని తీసుకోబోతుంది. కాబట్టి రైతు అదే గ్రామంలో, ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక గ్రామంలో ఒక ముగ్గురు రైతులకు కనుక 10-10 కిలోలు ఇచ్చినట్టయితే సుమారుగా ఒక 20 క్వింటాల దిగుబడి ఒక్కొక్క రైతుకు వచ్చినా కానీ, 60 క్వింటాలు, 50 క్వింటాల దిగుబడి వచ్చినా కానీ ఆ 50 క్వింటాలు మనం విత్తనం కింద వేస్తే ఆ గ్రామంలో ఉన్న రైతులు దాదాపు సరిపోయే విధంగా ప్రణాళిక చేపట్టడం జరిగింది. అయితే ఆ రైతు అదే గ్రామంలో విత్తనాన్ని ఇవ్వడం వల్ల నాణ్యమైన విత్తనము రైతుకు ఖర్చు కూడా తక్కువ అవుతుంది. బయట కొన్నిసార్లు డిమాండ్ దృష్ట్యా పెంచి లేదా అమ్మడం జరుగుతుంది, రైతులు నష్టపోవడం జరుగుతుంది. అంటే విత్తనం మీద ఖర్చు ఎక్కువ పెట్టుకోవడం ఒకటి, రెండోది కొన్నిసార్లు నాణ్యత లేని విత్తనం వచ్చినప్పుడు నష్టపోవడం జరుగుతుంది కల్తీల వల్ల.
కల్తీల ద్వారా.
ఇలాంటి వాటి.